ఎవరు అడగట్లేదు. ఇక్కడ లోకల్గా ట్రైబల్స్ ఏం కావాలి, ఎట్లా అనేటటువంటి. కనుక GO NO:3 పోయిన తర్వాత సుమారుగా ఈ 4-4.5 సంవత్సరాల్లో తీవ్రమైన కృషి చేయడం జరిగింది. ప్రభుత్వము మా డిమాండ్ ప్రకారం ఏం చేశారో చేయలేదో కానీ మేము మోడల్ యాక్ట్ కూడా ఎట్లా ఉండాలి, ట్రైబల్ టిఎస్సిలో ఏం చేయాలనేటటువంటి అంశాలు కూడా మేము ఆల్రెడీ ఇదివరకే 2 సార్లు గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. ఆ దాన్ని ఫలితంగానే ఇట్లా ఈ ఒక కోఆర్డినేషన్ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు అనేటటువంటిది మేము నమ్ముతున్నామండి. ఇది ఈరోజు ఆదివాసుల యొక్క డిమాండ్ మాత్రమే, ఒక్క డిమాండ్ మాత్రమే కాదు, ఇది ఈ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఎస్యూరెన్స్ గవర్నమెంట్కు ఆదివాసులకు ఇచ్చినటువంటి GO NO:3 పోయిన తర్వాత 100% ఉద్యోగాలు ఆ ట్రైబల్కి ఇచ్చేలాగా మేము ఆ జీవోని మళ్ళీ పునర్ తీసుకొస్తామని చెప్పేసి ఇచ్చినటువంటి ఇది. అంతేకాకుండా GO NO:3 కొట్టేసిన, సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత మరుసటి ఆ నెలలోనే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు ఒక లెటర్ రాశారు. అది ఫస్ట్ టైం ఒక పొలిటీషియన్, ఒక నాన్ ఆదివాసి GO NO:3 గురించి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తి ఇప్పుడు వరకు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ దీనికి సంబంధించి ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంటు పక్కన పెడితే దానికన్నా తలదన్నేటటువంటి అనేక అంశాలు ఉన్నాయి. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 1986 ఉన్నాయి. నేషనల్ ట్రైబల్ పాలసీ 1952 ఉంది, షెడ్యూల్ ఉంది. అనేక చట్టాలు ఇక్కడ మనకు బలమైనటువంటి చట్టాలు ఉన్నాయి. ఇప్పుడే చెప్పారు ఆర్టికల్ 371D, ఆ డిలో రెండు చోట్ల కూడా ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లోనూ ఉంది, అలాగే రాజ్యాంగంలోనూ ఉంది. ఏంటి not with standing anything అనేటటువంటి రెండు పదాలు ఉన్నాయి. దాంట్లో ఏది వ్యాలిడిటీ, రాజ్యాంగంలో ఉందా లేదంటే ప్రెసిడెన్షియల్ ఆర్డరా, ఏది వ్యాలిడిటీ అనేది మనం తీసుకుంటే అది రాజ్యాంగమే వ్యాలిడిటీ. ఈరోజు సుప్రీంకోర్టు చెప్పినటువంటిది కూడా ఒక 5(1) ప్రకారంగా చేయాలంటే దానికి చట్టం ప్రత్యామ్నాయంగా ఉండాలి. లేదు కాబట్టి ఏం చేసి ఉండాల్సింది, 5(2)లో చేసి ఉండాలి. ఆ ప్రయత్నం మనం ఇప్పుడు వరకు చేయలేదు, ఇప్పటికైనా మనం చేస్తున్నాం. అది చేసి ఉండాలి. అది చేస్తే ఖచ్చితంగా మనం ఇది దీంట్లో GO NO:3 అనేది ఒక టీచర్స్ రిక్రూట్మెంట్కి సంబంధించింది. ఈ టీచర్స్ రిక్రూట్మెంట్కి కాకుండా మళ్ళీ ఇంకొక అదనంగా 28 జీవోలు ఉన్నాయి. ఈ దీంతో ఆ అన్ని జీవోలు సారాంశంని కలిపి మాకు సమగ్రమైనటువంటి చట్టం చేయాలి. ఆ చట్టం చేయడానికి ఉన్నటువంటి పాజిటివ్ అంశాలు ఇప్పటి వరకు ఇది వదిలేయడం వల్లనే గత 4-4.5 సంవత్సరాలు లేట్ అయింది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మేము ఈ ప్రయత్నంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చేస్తున్నాం. గవర్నమెంట్ కూడా తెలుసు కనుక అది ఆల్రెడీ సబ్మిట్ చేసాము. కనుక ఇది మీరు ఒకటి అంటే మూడు అంశాలు. అప్పుడు ఏ విధంగా అంటే 100% తీసుకోవాలా, లేదంటే 50%, లేదంటే జనాభా ప్రాతిపదిక. జనాభా ప్రాతిపదిక తీసుకోవడానికి ఏ జనాభాని తీసుకుంటాం? ఇప్పుడు ఎంక్రోచ్ అయినటువంటి నాన్ ట్రైబల్స్ జనాభాని కలిపి లెక్కిస్తామా? లెక్కిస్తే ఆదివాసీ చట్టాలకి అది విఘాతం. అలాగే 50% అంటారా? 50% కేప్ని అది ఇంద్రసాని జడ్జిమెంట్ మనం ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్గా చెప్పుకుంటున్నాం కదా. ఈడబ్ల్యూఎస్ ఇచ్చినప్పుడే అది 59.5కి వచ్చేసింది ఆల్రెడీ. కనుక ఇది ఈ జడ్జిమెంట్ కూడా బుట్టదాఖలు అయిపోయింది, ఇది మనకు అడ్డు లేదు. అలాగే మరి 100% అంటే 100% అనేటటువంటి కేపు మనం ఎక్కడో ఒక దగ్గర వాడితే ఇది తప్పు, వాడకపోతే మనం అడుగుతున్నది ఇక్కడ లోకల్ కేడర్ పోస్టులన్నీ కూడా 100% మనం సెల్ఫ్ అపాయింటెడ్ అని చెప్పేసి మనం చెప్పి ఇక్కడ మనం తీసుకోవచ్చు, తీసుకునేటటువంటి అవకాశం ఉంది. కనుక అలాగే స్టేట్ జోనల్ కేడర్ అది 50%, అలాగే స్టేట్ కేడర్ 30%. ఈ పొజిషన్లో తీసుకుంటే మనకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు అనేటటువంటిది మేము ఫైనల్కి వచ్చినటువంటిది. మరి గవర్నమెంట్ కూడా ఇదే చెప్పడం జరిగింది. 2 సార్లు సీఎంఓ ఆఫీస్తో కూడా మేము ఇదే విషయం చెప్పి ఆ జడ్జిమెంట్లు అంతా కూడా పక్కన చూపించి మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మేము అదే నోటు ఒక 15 పేజీల నోట్ తయారు చేసుకొని వచ్చాం. ఇది కాకుండా మేము ఈ national policy, tribal policy, national education policy, అలాగే ఇవన్నీ కూడా మేము తీసుకొచ్చి మీకు ఇవ్వడం జరిగింది. మోడల్ యాక్ట్ కూడా ఎట్లా అనేది మేము ఆల్రెడీ సబ్మిట్ చేసాం, కానీ అది మీకు అఫీషియల్గా ఈరోజు మీ ముందు కూడా మేము సబ్మిట్ చేస్తాం మేడం. అదంతా కూడా పరిశీలించినట్టయితే ఖచ్చితంగా ఇది మనం దీనికి ఏ విధమైనటువంటి రాజ్యాంగపరంగా కానీ న్యాయపరంగా కానీ ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు. దీన్ని మనం కానీ ఏ కొసన ఏ దేన్ని వదిలేసాము అంటే ఇక్కడ మనం హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ తీసుకోవడానికి కానీ, పోస్ట్ ఇండిపెండెన్స్ అంశాలు కానీ, మనకు ఉండేటటువంటి బలమైన చట్టాలు మన ఈరోజు చట్టాలు కాదు కదా. మనం ఒక మంచి ఎక్స్పర్ట్, ఒక అవగాహన కలిగినటువంటి వ్యక్తి పల్లా త్రినాథరావు గారు లీగల్ అడ్వైజర్గా మీకు ఉన్నారో అది అప్డేట్ వస్తుంది ఖచ్చితంగా. పోస్ట్ ఇండిపెండెన్స్లో ఏమేమి చట్టాలు ఉన్నాయి భూమికి సంబంధించి, లేదంటే 1917 ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్స్ కానీ ఇవి ఉన్నాయి, అవి ఖచ్చితంగా మనం తీసుకోవాలి. ఇప్పుడున్నటువంటి ROFR కానీ ఇవన్నీ కూడా మరి ఇప్పుడు మనం 2005 మనం కట్ ఆఫ్ డేట్ తీసుకున్నా కూడా ఈ రోజు వరకు అదర్ డ్వెల్లర్స్ అంటే ఇతర సాంప్రదాయక నివాసులకి ఇప్పుడు వరకు కూడా ఒక ROFR పట్ట కూడా మనం ఇవ్వలేదు. కారణం ఏంటి అంటే ఇక్కడ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎప్పుడో తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళే కనుక అర్హులు కారు కాబట్టి ఇవ్వలేదు. మనం ఇది కానీ ఇక్కడ కానీ మనం సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే మనం రేపు మళ్ళీ ఖచ్చితంగా మనం నష్టపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. కనుక మీరు ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఇంకా ఉంటే కనుక మీరు పిలవండి, మేము అమరావతికి వస్తాము. మా లీగల్ ఎక్స్పర్ట్స్, ఆదివాసీ లీగల్ ఎక్స్పర్ట్స్ కానీ ప్రభుత్వం నుంచి కానీ మనం అందరం మళ్ళీ కూర్చుందాం. ఇక్కడ కూడా క్లారిఫికేషన్ కానటువంటి అంశాలు ఏమన్నా ఉన్నా కూడా మేము క్లారిఫికేషన్ చేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ ఇక్కడ కూడా ఇలాంటి ఇది వచ్చినప్పుడు ఒక టైం బైండింగ్ వద్దు మేడం గారు. ఇది ఆదివాసుల యొక్క కొన్ని తరాలకి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి వైడ్లీ మనం ఒక 5-6 గంటలు కూడా మనం అవసరమైతే 2 గంటలు కూడా మనం ఇక్కడ చర్చించాలి. ఎందుకంటే
ఇప్పుడు నేనేం టైం ఫ్రేమ్ చెప్పలేదు బ్రదర్, ఒకటి అండర్స్టాండ్ చేసుకోవాలి. సదస్సు ఇప్పుడు ప్రిలిమినరీగా మనం ఒకటి చేసుకుంటున్నాం. ఇది అయినాక ఒక డిస్కషన్లోనే 5-6 గంటలు చేసిన వెంటనే మనకు రిజల్ట్ రాదు. మళ్ళీ కూడా అవసరం ఉంటే మీరైనా వారు అన్నట్టు అమరావతికి రావచ్చు, మళ్ళీ నేను ఇక్కడికి రావచ్చు, లేదా ఒక కమిటీ రావచ్చు.
ఒకటి
కాబట్టి ఏదో 5-6 గంటలు ఈరోజు చర్చించినంత మాత్రాన దీనికి ఒక కంక్లూడరీ వస్తుందని కాదు.
ఇంకొకటి
కాబట్టి నేను అనేది మళ్ళీ చెప్తున్నా, ఎవరికైతే మనం మైక్ ఇచ్చి మాట్లాడమంటున్నామో మీరు ఒక 100 మందికి, మీ వెనకాల ఉన్న 100-200 మందికి రిప్రజెంటేటివ్. కాబట్టి point to point, legality is the question here. లీగాలిటీలో ఏముంది అని చెప్పాం, దానికి ఆన్సర్ లేదు అని మేము అనట్లా. మీ వైపు నుంచి మీ అభిప్రాయం, లీగాలిటీ, కాన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్, ఈ రెండింటి మీద మాట్లాడండి దయచేసి.
మేడం గారు, ఈ రీసెంట్గానే లద్దాఖ్లో 95% ఇచ్చారండి. అక్కడ లోకల్ పీపుల్కి 95% వాళ్ళు అక్కడ ఇవ్వడం జరిగింది. 85% లోకల్స్కి, 10% ఏమో ఈడబ్ల్యూఎస్కి వాళ్ళు అక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే లోకల్ ఎస్టీస్కి సంబంధించి లక్షద్వీప్లో 100% ఉంది మేడం గారు. అలాగే మేఘాలయ కానీ, నాగాలాండ్ కానీ, మిజోరము, అరుణాచల్ ప్రదేశ్ ఇవంతా కూడా 80% ఎబోవ్ ఉందండి. కానీ ఇక్కడ కొన్ని మనకున్నటువంటిది మిగతా షెడ్యూల్ ఏరియాస్కి లేనటువంటి ఒక బలమైనటువంటి ఒక ఇదేమిటంటే మనకు 1 of 70. ఇది తెలుగు రాష్ట్రాలకు ఉన్నటువంటి అదనంగా ఉన్నటువంటి క్వాలిఫికేషన్ మేడం. కనుక దీన్ని మనం ఇక్కడ ఏ తప్పు చేసినా కూడా మళ్ళీ ఈ హక్కులకన్నీ కూడా వైలేషన్ జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఒక బలమైనటువంటి చట్టం తీసుకువచ్చే విధంగా సస్టైనబుల్గా ఎలాగైతే మనం 1 of 70ని ఎట్లా అయితే తీసుకొచ్చామో అదేవిధంగా మనం మళ్ళీ తీసుకోవడానికి 100% మనకు లీగాలిటీ ఉంది. మనకి ఎక్కడ కూడా రాజ్యాంగ పరంగా కానీ లీగల్ పరంగా కానీ ఈ అంశాలన్నీ కూడా ఏదైతే కాన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్ కానీ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కానీ మనం తీసుకున్నామో తీసుకుంటే ఖచ్చితంగా మనం దీనికి ఒక బలమైనటువంటి చట్టం చేసుకునేటటువంటి అవకాశం ఉంది. కనుక ఆ విధంగా చేయాలి. మేము కూడా మీకు గవర్నమెంట్కి ఏమైనా సహకారం కావాలంటే మాత్రం మేము కూడా ఖచ్చితంగా మేము ఏమి ఇబ్బంది పడము. మేము వచ్చి మీకు సహకరించడానికి మాకు ఏదైనా డౌట్స్ ఉన్నటువంటిది కానీ ఇదంతా కూడా మేము చేయడానికి మేము పూర్తిగా మేము సపోర్ట్ చేస్తాం. మేము ఎక్కడ కూడా అనవసరంగా ఈ మధ్యకాలంలో మేము ఎక్కడ కూడా రోడ్ల మీదకి వచ్చి ఉట్టి ధర్నాలతో వాటిలతో మేము ఎక్కడ ఉండలేదు. ఎందుకంటే దాదాపుగా మేము దీనికి సంబంధించి మేము అన్ని విషయాలు కూడా మేము ఆల్రెడీ గవర్నమెంట్కు మేము ఇలా చేస్తే బాగుంటే ఇలా చేయవచ్చు అనేటటువంటి మనం చేయటం జరిగింది. కాబట్టి మా చైర్పర్సన్, మాకు చైర్మన్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీకి స్టేట్ చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ బాబురావు నాయుడు గారు ఉన్నారండి. దీని వెనకాల ఈ చట్టం వెనకాల కృషి చేయడానికి సుమారుగా ఒక 10 మంది గ్రూప్ 1 ఆఫీసర్స్, లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా వాళ్ళు పనిచేస్తున్నారు మేడం గారు. అందుకనే మేము ఇంత స్ట్రాంగ్గా మేము చెప్పగలుగుతున్నాం. మా కనుక ఈ ఏదైతే మేము సబ్మిట్ చేసేటటువంటి అంశాలు మీకు ఆల్రెడీ రంపచోడవరంలో కొవ్వాసి శ్రీనివాసరావు గారు వచ్చారండి. ఆయనే ఈ చట్టాలకు సంబంధించి మోడల్ డిఎస్సి ఎలా ఉండాలి, చట్టం ఎలా ఉండాలి అనేది రాయటం.
శ్రీనివాసరావు గారు చాలా వ్యాస్ట్గా పాయింట్ టు పాయింట్ దాంట్లో ఉన్న ఆర్టికల్స్ కానీ కాన్స్టిట్యూషనల్ అబైడ్ అయినవి కానీ అన్నీ చక్కగా చెప్పారు, షెడ్యూల్ చెప్పారు, అన్నీ చెప్పారు. నేను ఎందుకు వింటున్నాను మళ్ళీ మీరు చెప్తుంటే అంటే మీ అభిప్రాయం కూడా ఏముంది, మీకే అవగాహన ఉంది, మేము కూడా అవగాహన తెచ్చుకోవడానికి ఇంకా అడిషనల్ పాయింట్స్ నేను అడుగుతున్నా, చెప్పిందే చెప్పొద్దు, అది నా పాయింట్.
ఇది మేడం గారు మేము టూకీగా మేము చెప్పాల్సింది మేము రిటర్న్గా మేము మళ్ళీ సబ్మిట్ చేస్తాం. Thank you.
Okay sir, thank you very much sir. తర్వాత అప్పలనర్స్ గారు.